తెలంగాణలో తమ ఐదవ ప్రత్యేక షోరూంను karimnagar లో ప్రారంభించినట్లు Kisna diamond and gold jewellery వెల్లడించింది. ఈ ప్రారంభోత్సవానికి హరికృష్ణ గ్రూప్ వ్యవస్థాపకుడు ఎండి ఘనశ్యామ్ దోలాకియా హాజరయ్యారు. ఈ ప్రారంభోత్సవాన్ని వేడుక జరుపుకోవడానికి వజ్రాల ఆభరణాల మేకింగ్ ఛార్జీలపై డెబ్బై ఐదు శాతం వరకు తగ్గింపు, బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపును కిస్నా అందిస్తోంది. అలాగే ఐసీఐ బ్యాంకు క్రెడిట్, డెబిట్ కార్డులపై అదనంగా ఐదు శాతం తక్షణ తగ్గింపును అందిస్తుంది. కిస్నా ప్రత్యేక షాప్ అండ్ బిన్ ప్రచారాన్ని కూడా నిర్వహిస్తుంది.
बहुत बड़ी बात है, आनंद की बात है। बड़ा फेस्टिवल जो हमारे भारत में दिवाली का महापर्व के बाद आज उसके बाद का फर्स्ट शोरूम है और तेलंगाना में हमारा पांचवा शोरूम का इनॉग्रेशन है और पूरे इंडिया में किस्ना ब्रांड का आज एक सौ इक्कीसवां है और वो भी karimnagar में। मैं बधाई देता हूँ हमारे पार्टनर वरुण भाई और साई कृष्णा भाई को, जो हमारे साथ किस्ना का फ्रेंचाइज लेके तेलंगाना में ये हमारा पांचवा शोरूम का इनॉग्रेशन किया। आप सभी को पता होगा Kisna diamond and gold jewellery fastest brand आज इंडिया की बन चुकी है। किस्ना ब्रांड हमने दो हज़ार पाँच में लॉन्च किया था, शॉप एंड शॉप जो ट्रेडिशनल शोरूम है वहाँ पे आज पंद्रह सौ से ज़्यादा शोरूम में किस्ना ब्रांड अवेलेबल है और एक्सक्लूसिव शोरूम ई बी ओ जो हम बोलते हैं वो आज हमारा एक सौ इक्कीसवां है। ये स्टोर हमने स्टार्ट किया तीन साल हुआ, तीन साल में एक सौ इक्कीस तो फास्टेड ब्रांडेड ज्वेलरी ब्रांड है। किस्ना ब्रांड और हरिकृष्णा ग्रुप में बहुत सारा अलग है। ये ब्रांड माइंस टू मार्केट है, माइनिंग में से डायरेक्टली रॉ मटेरियल खरीद के आते हैं। डायमंड का भी मैन्युफैक्चरिंग किस्ना ब्रांड कर रही है और ज्वेलरी का भी किस्ना ब्रांड कर रही है और सीधा karimnagar में कंज्यूमर को आज।
ఘనశ్యామ్ కాకా వచ్చినందుకు very thank you for Kari visiting Karimnagar. Coming to the ఏంటంటే ఇప్పుడు కిస్నా ఎందుకు అని మేము ఫస్ట్ అనుకున్నప్పుడు వీళ్ళు మైన్స్ టు మార్కెట్. వీళ్ళకు ఎవరు లేనిది ఏంటంటే వీళ్ళకు నాలుగు మైన్స్ ఉన్నాయి. ఇండియాలో ఎవరికి లేనిది వీళ్ళకు నైన్ నాలుగు మైన్స్ ఉన్నాయి. సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా, కెనడా మరియు బొత్సవానా. సో మైన్స్ వీళ్ళు ఉన్న వరకు మనకు క్వాలిటీ అనేది వీళ్ళే మ్యాన్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి క్వాలిటీ విషయంలో మనకు డోకా ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ నేచురల్ డైమండ్స్ వస్తాయి. సో అట్లానే మా మైన్స్ నుంచి మార్కెట్ వస్తున్నాం కాబట్టి ఏ మిడిల్ మ్యాన్ లేకుండా కూడా ప్రైస్ అనేది మనకు అతి తక్కువ ధరల luxurious diamonds with affordable prices వస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే సర్వీస్, వీళ్ళు ఇచ్చే సర్వీస్ ఏ స్టోర్స్ ఏంది సర్వీస్ వీళ్ళు ఇచ్చేస్తున్నారు. Coming to the background of the company చూస్తే కిస్నా వీళ్ళు టూ థౌజండ్ కరోనా టైంలో ఫిఫ్టీన్ హండ్రెడ్ కార్స్ మరి హండ్రెడ్ అపార్ట్మెంట్స్ వాళ్ళ.